మాది ఐనవోలు మండలం, లక్ష్మీపురం చిన్న గ్రామము. నేను రోటావేటర్ను Oxyveg 2 మందులు తీసుకొచ్చాను, కొట్టాను. 4 రోజులు అవుతుంది. పేను ముడత మొత్తం చచ్చిపోతుంది. ఇంకా రోజు రోజు కూడా రిజల్ట్ బాగానే ఏర్పడుతుంది.
కొట్టినప్పుడు ముందుకు ఎట్లుంది, కొట్టిన తర్వాత ఎట్లుంది చూపెట్టు.
కొట్టక ముందు బాగా బాగా ముడత ఉంది, పెయిన్ బాగుంది.
ఉమ్.
కొట్టినాక పెయిన్ రోజు రోజుకు కొట్టిన తెల్లారే తావలేదు. 4 రోజుల 3 రోజుల కంచి మొత్తం టోటల్గా క్లియర్ అయ్యి చచ్చిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఆకు కూడా మంచిగా నీట్గా అవుతుంది. మొక్క కూడా ఎదుగుదల బాగా వస్తుంది. గ్రోతింగ్ బాగుంది.
ఉమ్. ఉమ్.
ఓకే, బాగానే ఉందండి.
మీకు ఎట్లా అనిపించింది అన్న?
నాకు సంతోషంగా ఉన్నది.
ఉమ్.
రైతుకు బాగానే పనిచేస్తుంది. మొక్క కూడా బాగా పనిచేస్తుంది. కొట్టచ్చు, వాడచ్చు. ఇది
మీరు ఏం అబ్జర్వ్ చేసారు కొట్టిన తర్వాత?
మొక్క ఎదుగుదల బాగుందండి.
ఉమ్.
మొక్క ఎదుగుదల బాగుంది. గ్రోతింగ్ కూడా బాగానే వస్తుంది. మొక్క కూడా ఎదుగుతుంది.
ఉమ్. ఉమ్. ముడత కానీ ఏమన్నా పురుగు కానీ ఏమన్నా
ఏం లేదండి, ఏం లేదు, అన్నీ క్లియర్ అయినాయి.
అన్నీ క్లియర్ అయినాయా? రైతులు కొట్టుకోవచ్చు అంటారా?
100% వాడచ్చండి.
ఓకే అన్న, thank you. ఎన్ని ఎకరాలు పెట్టారన్న మీరు?
నేను ఒక 5 ఎకరాలు పెట్టినండి.
ఇప్పుడు మొత్తం టోటల్ కొట్టేసారు.
టోటల్ కొట్టిన.
ఓకేనా, thank you.
Okay.